నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈరోజు గౌరవనీయులు దేవాదాయ, అటవీ పర్యావరణ శాఖల మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు మంత్రి హోదాలో మొదటిసారి వరంగల్ లక్ష్మీపురం పండ్ల మార్కెట్, కూరగాయల మార్కెట్కి విచ్చేసిన సందర్భంగా వారికి పండ్ల పంపిణీ, కూరగాయల వర్తక సంఘాల వారు మంత్రి గారికి ఘన స్వాగతం పలికారు. తర్వాత లక్ష్మీపురం పండ్ల మార్కెట్, కూరగాయల మార్కెట్లని పరిశీలించి రైతులు, వ్యాపారులు, విక్రయదారులతో కలియ తిరుగుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకొని పరిష్కారానికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి గారు, వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద గారు, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ గారు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.